మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ cl venkat rao. ముక్కు నుంచి నీరు కారుతుంది కొంతమందికి, అది ఒక పక్కే కారుతుంది, ఒక పక్క నీరు కారుతుంది. అది నిర్లక్ష్యం చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. నిర్లక్ష్యం చేస్తే ప్రాణాంతకం అవుతుంది. ముఖ్యంగా తల వంచినప్పుడు ఒక ముక్కులోంచి నీరు, మన మంచినీళ్ళు ఎలా ఉంటాయో ఆ నీళ్లు కారుతుంటాయి. ఇది నీరు కాదు, మెదడులో ప్రత్యేకమైన ద్రవం ఉంటుంది. మెదడు వెన్నుపాములో కూడా ప్రత్యేకమైన ద్రవం ఉంటుంది. దాన్ని వైద్య పరిభాషలో csf అంటారు, సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అంటారు. మనకు మెదడు వాపు వ్యాధి వచ్చినప్పుడు, లేకపోతే మెదడులో టీబీ ఉందా, వైరస్ ఉందా అని తెలుసుకోవటం కోసం కొన్ని మెదడు సంబంధమైన జబ్బులు వచ్చినప్పుడు నడుము నుంచి నీరు తీస్తారు. నడుము నుంచి నీరు తీసేదే ఆ నీరు పేరే csf. అట్లాగే నడుముకి మత్తిస్తారు. నడుముకు మత్తిస్తే పొట్ట కింద భాగము, కాళ్ళు మనకు మనకు తెలుస్తూ ఉంటుంది. ఊపిరితిత్తులకి కాకుండా నడుముకి సూదిచ్చేదాన్ని వైద్య పరిభాషలో స్పైనల్ అనస్థీషియా అంటారు. ఒక ప్రత్యేకమైన ద్రవాన్ని ఈ csf అనే మెదడు వెన్నుపాములో ఉండే ద్రవంలోకి ఎక్కించడం వల్ల కాళ్ళు స్పర్శ కోల్పోతాయి, కాళ్ళు పనిచేయవు. కాళ్ళ మీద కానీ పొట్ట కింద భాగాన కానీ ఆపరేషన్ చేసేటప్పుడు ఈ స్పైనల్ అనస్థీషియాని ఇస్తారు. ఆ ద్రవమే ముక్కు నుంచి కారుతుంది. ఇది ఎప్పుడైనా తలకు గాయాలైనప్పుడు, మోటార్ వాహనాల ప్రమాదాలు, బైకు ప్రమాదంతో కింద పడినప్పుడు తలకి గాయం అవుతుంది. ఎవరైనా తలకు గాయమైన తరువాత, ఏదైనా రోడ్డు ప్రమాదము సంభవించిన తరువాత మనిషి పైన ఎత్తు మీద నుంచి కింద పడినప్పుడు ముక్కు వెంట నీరు నీరు కారుతుందంటే అది csf అని మనం అనుమానపడాలి. ఆ విధంగా తలకాయం తలకు గాయాల వల్ల నీరు కారచ్చు.
కొన్ని సందర్భాలలో ముక్కులో ఆపరేషన్లు చేస్తారు. ముక్కులోకి ప్రత్యేక పరికరాలు పెట్టి ఎండోస్కోపిక్ సర్జరీలు అని చేస్తారు. ఆ సర్జరీల తదుపరి ఈ ముక్కులోంచి నీరు కారచ్చు. కొన్ని క్లిష్టమైన మెదడు ఆపరేషన్లు చేస్తారు. ఆ క్లిష్టమైన మెదడు ఆపరేషన్లు చేసిన తరువాత కూడా రోగికి బాగా నయమవుతుంది, కానీ వాళ్ళకి ముక్కమట నీరు కారటం ప్రారంభిస్తుంది. అందుచేత ఎవరికైనా ఒక పక్క తల వంచితే నీరు కారుతుంది ముక్కంటంటే ఈ సెరిబ్రోస్పైనల్ ద్రావకమని అనుమానించాలి. దెబ్బ తగిలితే ఒక పద్నాలుగు రోజుల పాటు కారచ్చు, కానీ దానంతటికదే తగ్గిపోతుంది. ఈ ముక్కంటే నీరు కారుతుంటే ముక్కులో దూది పెట్టకూడదు, కారనివ్వండి, దూది పెట్టడం మంచిది కాదు. ఈ ముక్కులోంచి ద్రవం కారుతున్నప్పుడు కొంతమందికి చీదే అలవాటు ఉంటుంది. ముక్కంట నీరు కారుతున్నా, ముక్కమ్మట ద్రవం కారుతున్నా, ముక్కమ్మట బంక పదార్థం వచ్చినా గట్టిగా చీరుతారు. గట్టిగా ముక్కు చీదటం అనేది మంచిది కాదు. ఇటువంటి నీరు కారుతున్నప్పుడు మనం ఎవరిని సంప్రదించాలి? రెండు ఇద్దరు స్పెషలిస్టులను సంప్రదించాలి. ముక్కు, చెవి, గొంతు డాక్టర్. ఆయన ముక్కులోకి ఎండోస్కోపీ పరికరం పెట్టి ఇది ముక్కులో ఉండే కారణాల వల్ల కారుతుందా, లేదు మెదడు నుంచి నీరు కారుతుందా అని ఆయన ఒక నిర్ణయానికి వస్తారు. మనకు న్యూరో సర్జన్లు, మెదడుకు శస్త్రచికిత్స చేసే సూపర్ స్పెషలిస్టులు దీన్ని తేలికగా గుర్తించేస్తారు. గుర్తించడమే కాదు, దాన్ని రెండు వారాలు ఆగితే నయమవుతుందా లేకపోతే ఏదైనా శస్త్రచికిత్స ద్వారా దీన్ని అరికట్టాలనేది కూడా వాళ్ళు నిర్ణయానికి వస్తారు. ఇది csf ద్రవము అవునా కాదా తెలుసుకోవటానికి ఈ ద్రవాన్ని ఒక సీసాలో లేకపోతే టెస్ట్ ట్యూబ్లో సేకరించి దాంట్లో గ్లూకోజ్ ఎంత ఉంది, ప్రోటీన్ మాంసకృతులు ఎంత ఉన్నాయో పరిమాణం అంచనా వేయటం ద్వారా ఇది csf ద్రవమా కాదా అని అర్థమవుతుంది. దీనికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి? కారేటప్పుడు తల తిరగచ్చు, తల నొప్పి ఉండొచ్చు. వీటితో పాటు ఈ ముక్కులో ఉండే సూక్ష్మ క్రిములు మెదడులోకి వ్యాప్తి చెందుతాయి. మెదడులో ఉండే సూక్ష్మ క్రిములే కాకుండా అక్కడ ఫంగస్ ఉంటుంది. ఈ ముక్కులో ఉండే ఫంగస్ మెదడులోకి వెళ్ళిపోతుంది. సూక్ష్మ క్రిములు ఫంగస్ ముక్కులోంచి మెదడులోకి వెళ్ళటం వల్ల మెదడులో చీము గడ్డ ఏర్పడవచ్చు.
దీనికి చికిత్సా విధానానికి వస్తే దీన్ని నయం చేయటానికి ఎండోస్కోపీ అంటే పరికరాల ద్వారా, ప్రత్యేకమైన పరికరాల ద్వారా నయం చేయొచ్చు. లేదు అప్పుడప్పుడు కొన్ని ప్రత్యేకమైన శస్త్రచికిత్సల ద్వారా, మైక్రో సర్జరీ ద్వారా నయం చేయొచ్చు. ఈ ముక్కంటే నీరు కారుతున్న వాళ్ళు బరువులు మోయకూడదు. అంటే నీరంటే మామూలు సాధారణ నీరు కాదు, ఈ సిఎస్ఎఫ్ ద్రవం. బరువులు మోయొద్దు. తర్వాత దగ్గు లేకుండా చూసుకోండి, దగ్గును నివారించాలి. మలబద్ధకము కూడా లేకుండా కాపాడుకోవాలి. మలబద్ధకం ఉన్నప్పుడు పొట్ట మీద ఒత్తిడి పెరుగుతుంది, ఆ ఒత్తిడి కూడా మంచిది కాదు. మానసిక ఒత్తిడి కూడా మంచిది కాదు. మానసిక ఒత్తిడి వల్ల కూడా ఈ ద్రవము కారుతూ ఉంటుంది, అది నియంత్రణలోకి రాదు, ఆగదు. తర్వాత వాతావరణ కాలుష్యానికి దూరంగా ఉండాలి. బైక్ మీద వెళ్ళటం వల్ల బైక్ ముందుండే వాహనాల పొగొట్టం నుంచి వచ్చే కాలుష్యము, బస్సుల పొగగొట్టం నుంచి వచ్చే కాలుష్యము, దుమ్ము ధూళి, ఈ వాతావరణ కాలుష్యం వల్ల ముక్కులోంచి సూక్ష్మక్రిములు మెదడుకు వెళ్ళే అవకాశం ఉంది. తల ఎప్పుడు కూడా ముందుకు వాల్చకుండా, తల రాత్రిపూట పడుకునేటప్పుడు కూడా తల కొంచెం ఎత్తు మీద పెట్టుకోవడం మంచిది. తల ముందుకు వంచితే ఈ ద్రవం ఎక్కువగా కారుతుంది. ఈ సిఎస్ఎఫ్ ద్రవాన్ని పోలి ఎలర్జీ ఉన్నప్పుడు కూడా ముక్కు అమ్మటే నీరు కారుతూ ఉంటుంది. మరి దాన్ని ఎలా గుర్తించటం అంటే, అలర్జీ వల్ల ముక్కు అమ్మటే నీరు కారితే నీరు కారుతంతో పాటు తుమ్ములు ఉంటాయి, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాక్ అవుతుంది, అలర్జీ ఉంటుంది. అలర్జీ తెలిసిపోతుంది, శీతాకాలంలో ఎక్కువగా వస్తుంటుంది. తర్వాత ముక్కు చెవి గొంతు డాక్టరు ఎండోస్కోపీ ముక్కులో పెట్టగానే అక్కడ కండ పెరిగి ఉంటుంది, అక్కడ పాలిప్ అంటారు. ఈ కండ పెరగటాన్ని వైద్య పరిభాషలో పాలిప్ అంటారు. కొంతమందికి పుప్పొడి, తర్వాత పార్థీనియం అనే మొక్క ఉంటుంది, కాంగ్రెస్ గ్రాస్ అంటారు. ఈ కాంగ్రెస్ గ్రాసు పార్థీనియం నుంచి వెలువ వెలువడే పుప్పొడి వల్ల కూడా అలర్జీ వస్తుంది. అలర్జీల వల్ల కూడా ముక్కు అంటే నీరు కారుతుంటుంది. అది సిఎస్ఎఫ్ ద్రవం అయితే ఒక పక్క ఉంటుంది, ఈ ఎలర్జీ వల్ల అలర్జిక్ రైనైటిస్ అనే దానివల్ల వచ్చేది రెండు ముక్కుల నుంచి కారుతూ ఉంటుంది. ఈ విధంగా మనకు ముక్కు నుంచి మనం తాగే మంచినీళ్ళు ఎలా ఉంటాయి అలాంటి కారినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా ముక్కు చెవి గొంతు డాక్టర్ని, న్యూరోసర్జన్ని సంప్రదించండి. దీన్ని నిర్లక్ష్యం చేస్తే, మన సొంత వైద్యాలు చేస్తే ప్రాణాపాయానికి దారితీసే అవకాశం ఉన్నది.